హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఇక బిగ్ బాస్ లో అసలైన యుద్ధ రంగం మనకి కనిపించేది నామినేషన్స్ టైంలోనే. నామినేషన్స్ నామినేషన్ టైంలోనే ఎవరు ఏంటనేది, ఎవరు వాయిస్ ఏంటనేది తెలుస్తా ఉంటది. Bigg Boss Telugu season eight లో వీక్ వీక్ కి ప్రతి వీక్ కి నామినేషన్స్ టైంలో ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ లో ఒక కొత్త వ్యక్తి కనిపిస్తున్నాడు మనకి. ఎందుకంటే చాలా డిఫరెంట్ గా నామినేట్ చేస్తున్నారు. అంతకు ముందు సీజన్ల కంటే, అంతకు ముందు ఉన్న కంటెస్టెంట్స్ కంటే ఇంకా అగ్రెసివ్ గా చేస్తున్నారు. ఈసారి ఈ నామినేషన్స్ చూసుకున్నట్టయితే ఈసారి నామినేషన్స్ లో నాలుగో వారం బిగ్ బాస్ హౌస్ తెలుగులో నామినేట్ అయిన వాళ్ళు పృథ్వీ, సోనియా, అదే అదేవిధంగా మణికంఠ, ఆదిత్య ఓం, ఇంకా ప్రేరణ. వీటితో పాటు నైనిక కూడా నామినేషన్స్ లో ఉంది. అయితే హౌస్ కి చీఫ్ అయినటువంటి నిఖిల్ తనకున్న పవర్ ని ఉపయోగించి నైనికాని నామినేషన్స్ నుంచి సేవ్ చేశాడు. ఇక వీళ్ళు నామినేషన్స్ లో ఉన్నారు. వీళ్ళని నామినేట్ చేసే విధానం నబీల్ కూడా నబీల్ కూడా నామినేషన్స్ లో ఉన్నాడు. వీళ్ళని నామినేట్ చేసేటప్పుడు జరిగిన యుద్ధం అంతా ఇంత కాదు. వాళ్ళు తీసిన పాయింట్స్ కానీ ఇంకా ఇతర విషయాలు కానివ్వండి, అరుపులు, కేకలు, ఇంకా అసలు ఇంకా ఒక రకంగా కరవలించుకొని కొట్టుకోవడం ఒకటే తక్కువ. ఆ రకంగా వీళ్ళు చాలా అగ్రెసివ్ గా నామినేషన్స్ అనేది జరిగింది. మరీ ముఖ్యంగా నబీల్, సోనియా, నెక్స్ట్ మన మణికంఠ, వీళ్ళ విషయంలోనే ఎక్కువ గొడవలు జరిగింది ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఈ ఈ నామినేషన్స్ లో చూసుకుంటే ఈసారి మణికంఠని గట్టిగా టార్గెట్ చేశారు. మణికంఠ టార్గెట్ చేయడం అంటే ఎలా టార్గెట్ చేశారంటే హౌస్ లో వాళ్ళు మణికంఠ యొక్క కాన్ఫిడెంట్ మీద దెబ్బ కొట్టాలని బాగా ట్రై చేశారు అంతా. ఎందుకంటే మణికంఠ ఇప్పుడు ఐదు ఓట్లు పడ్డాయి, మణికంఠ ఐదు ఐదు నామినేట్ చేశారు హౌస్ నుంచి బయటకు వెళ్ళడానికి. కాకపోతే ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు మణికంఠ ఎంత మారిపోయాడు, ఎలా ఆడుతున్నాడు, తన తనకి చేతనైనా కాకపోయినా సరే, తనకు ఓపిక ఉన్నా లేకపోయినా సరే తన స్ట్రెంగ్త్ అంతా కూడబెట్టుకొని గేమ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు. ఈ విషయాన్ని నాగార్జున కూడా ఒప్పుకున్నారు. మొన్న జరిగిన వీకెండ్ ఎపిసోడ్ లో అందరికీ క్లాస్ పడింది, కానీ గేమ్ పరంగా మణికంఠకి ఎటువంటి క్లాస్ పడలేదు. కాకపోతే కాస్త ఎమోషనల్ గా అంతకు ముందు కంటే చాలా చేంజ్ ఉంది, ఇంకా చేంజ్ అవ్వాలి. నెక్స్ట్ యష్మి విషయంలో మాత్రమే కన్ఫ్యూషన్ రూమ్ పిలిచి చెప్పాడు నాగార్జున. ఈ రకంగా ప్రతి టాస్క్ లో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్న మణికంఠని వీక్ చేయాలని చెప్పి హౌస్ మేట్స్ అంతా, హౌస్ మేట్స్ చాలా వరకు అన్ ఏమంటారు అన్నెసరీ, అసలు విషయమే లేని విధంగా అతన్ని నామినేట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ విషయంలో మణికంఠకి సింపతి ఉంది ఆడియన్స్ నుంచి, ఎందుకంటే తను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడని వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకోటి ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు మణికంఠలో మార్పును అందరూ గమనిస్తున్నారు. సో ఈ విధంగా మణికంఠకి ఇది పాజిటివ్ అవుతుంది తప్పించి నామినేషన్ నెగిటివ్ అవుతుంది, మణికంఠ హౌస్ నుంచి వెళ్ళిపోయే అవకాశమే లేదు. కానీ ఈసారి సోనియాకి నబీల్ కి మధ్య చాలా పెద్ద యుద్ధం జరిగింది. నబీల్ ని ఫెయిల్యూర్ సంచాలక్ అని చెప్పి సోనియా బాగా ఎక్కువ సార్లు అంటాం, నబీల్ కూడా సోనియాని ఎగతాళి చేయటం, ఇదంతా ఒక ఒక పెద్ద యుద్ధం లాగా జరిగింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే హౌస్ మొత్తం మీద నిఖిల్ నిఖిల్, సోనియా, పృథ్వీ ఈ ముగ్గురు ఒక టీం లాగా ఉన్నారు, టీం గేమ్ ఆడుతున్నారు. ఆపోజిట్ గ్రూప్స్ లో ఉన్నా సరే వీళ్ళ బాండింగ్ మాత్రం ఎక్కడ చర్చ జరగట్లేదు. మరి ముఖ్యంగా పృథ్వీ అయితే సోనియాని ఒక రకంగా ఒక కంచిలాగా కాపాడుతున్నాడు. సోనియా మీద ఏ కూడా వాడకుండా చూసుకుంటున్నాడు. అదే పృథ్వీకి మైనస్ అయింది. అంటే తన గేమ్ తను ఆడుతున్నాడు, ఓకే అది బాగుంది, అగ్రెసివ్ గా వెళ్తున్నాడు, దానివల్ల నష్టపోయే అవకాశం ఉంది, అది ఓకే. కానీ సోనియా విషయంలో పృథ్వీ చేస్తున్న ఓవర్ యాక్టింగ్ అనేది ఆడియన్స్ కి నచ్చలేదు, ఆడియన్స్ నచ్చట్లేదు. ఎందుకంటే థర్డ్ వీక్ లో అతని గేమ్స్ టాస్క్ చాలా బాగా ఆడాడు, తన టీం ని కాపాడుకున్నాడు, ఎక్కువ స్కోర్ చేయడానికి కూడా పృథ్వీ కారణం. కానీ సోనియా విషయంలో సోనియాని అతను చేస్తున్న బ్యాంపర్ కానీ, సోనియా ప్రతి విషయంలో కాపాడటం కానీ ఇది అతను చాలా పెద్ద మైనస్ అవుతుంది. థర్డ్ వీక్ లో అభయ్ నామినే అభయ్ ఎలిమినేట్ అవ్వకపోతే హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సింది పృథ్వీ. ఎందుకంటే అంత తక్కువ ఓట్లు పడ్డాయి పృథ్వీకి. అభయ్ తర్వాత నెక్స్ట్ పృథ్వీ ఉన్నాడు. అది మనం నామినేట్ మన ఎలిమినేషన్ లో కూడా చూసాం థర్డ్ ఎపిసోడ్ లో. ఈసారి మన పృథ్వీలో కనుక మార్పు రాకపోతే, సోనియా విషయంలో అలాగే ఉంటే ఫోర్త్ వీక్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయేది ఖచ్చితంగా పృథ్వీనే అని కన్ఫామ్ గా మనం చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నామినేషన్స్ లో ఎక్కువ ఓట్లు పడ్డ వాళ్ళు మణికంఠ ఉన్నాడు. ఫస్ట్ ఐదు ఓట్లు దాకా పడ్డాయి, ఐదుగురు అతన్ని నామినేట్ చేశారు. దాని తర్వాత ఆదిత్య ఓం ఉన్నారు, అతను నాలుగు ఓట్ల వరకు అతనికి పడ్డాయి. ఆదిత్య ఓం కూడా బాగా టార్గెట్ చేశారు ఈసారి, ఎందుకంటే అతను టాస్క్ లో ఎక్కడ కనిపించట్లేదు అన్న ఇదిలో చేశారు తప్పించి. ఇక ఇటు పృథ్వీ, పృథ్వీకి తక్కువ పడ్డాయి, మూడు మూడు ఓట్లు ఏమో పడ్డాయి నామినేషన్స్. కానీ పృథ్వీ బిహేవియర్ కి ఈసారి ఈ ఫోర్త్ వీక్ లో టాస్క్ విషయంలో పృథ్వీ ఎలా ఉంటాడు అనే దాన్ని బట్టి అతను ఇంటి నుంచి బయటకు వెళ్తాడా లేదా అనేది తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మూడు సార్లు చీఫ్ అయిన నిఖిల్ కూడా ఇంకా సోనియా మాయలోనే ఉన్నాడు. వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళ ముగ్గురు కలిసి హౌస్ లో ఒక బ్యాడ్ వేవ్ క్రియేట్ చేస్తున్నట్టు జనాల్లోకి వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే నిఖిల్ చాలా బాగా ఆడుతున్నాడు, అందరిని అర్థం చేసుకోవాలి, అందరిని సమానంగా చూస్తున్నాడు. కానీ సోనియా విషయంలో నిఖిల్ జాగ్రత్తగా లేకపోతే ఆ ముందు ముందు నిఖిల్ కి కష్టమనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు హౌస్ లో అందరు ఆట తీరు చూసిన తర్వాత అందరూ బాగా ఆడుతున్నారు, చేస్తున్నారు, చెందుతున్నారు. కానీ టైటిల్ రేస్ లో మటుకి ఆ నిఖిల్ ముందున్నాడు, టైటిల్ రేస్ లో నిఖిలే ముందున్నాడు. నిఖిల్ విన్నర్ అని అనలైజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ సోనియా మాయలో పడితే, సోనియా హౌస్ లో ఉన్నంత వరకు సోనియా అటువైపు తిప్పుకుంటే మటుకి నిఖిల్ కి అది కష్టకాలం అని చెప్పాలి, అది మైనస్ అవుతుందని చెప్పాలి. నిఖిల్ ఇప్పటికైనా సోనియా మాయలోంచి బయటకు వచ్చి తన గేమ్ తను ఆడుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే నామినేషన్ టైంలో కూడా సోనియాని నవీన్ నామినేట్ చేస్తుంటే అనవసరంగా మధ్యలో దూరాడు. ఇంకో విషయం ఏంటంటే సోనియా విషయంలో ప్రతిసారి కాపాడాలని ట్రై చేస్తున్నాడు. మొన్న రెడ్ ఎగ్గిచ్చే విషయంలో కూడా నాగార్జున అన్నాడు, మరి బాగా ఆడింది సీత అయితే నువ్వు సోనియాకి ఎందుకు ఎగ్గిచ్చావు అని చెప్పి. సో జాగ్రత్తగా ఉంటున్నాడు, ఆ విషయం అప్పుడప్పుడు అర్థమవుతుంది. బట్ నిఖిల్ ఇంకా జాగ్రత్తగా లేకపోతే సోనియా వల్ల అతను నష్టపోయే అవకాశం ఉంది. ఈ వీక్ సోనియా వల్ల పృథ్వీకి లాస్ అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. పృథ్వీ సోనియా వల్లనే బయటికి వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఇక్కడ పృథ్వీ, మణికంఠ, ఆదిత్యవం వీళ్ళలో ఆ వీళ్ళ వీళ్ళే ఎక్కువ నామినేట్ అయ్యి ఎక్కువ సభ్యులు నామినేట్ చేస్తున్నారు. సో ఎవరు బయటికి వెళ్ళిపోతారు ఏంటి అనేది చూద్దాం. ఈ వారం ఎక్కువ పృథ్వీ కానివ్వండి, ఆదిత్య ఓం మధ్యలో గట్టిగా ఉంటుందని తెలుస్తుంది. ఎవరికి ఎక్కువ ఓట్లు పడితే వాళ్ళు ఇక్కడ ఉంటారు హౌస్ లో. సో ఆ పృథ్వీకి ఆదిత్య ఓంకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ నామినేషన్స్ పడినా కూడా మణికంఠ మీద సింపతి ఉంది అండ్ అతను చాలా మారిపోయాడు, బాగా ఆడుతున్నాడు. ఈ విషయంలో ఎటువంటి డౌట్ లేదు. సో పక్కాగా చెప్పొచ్చు మణికంఠ హౌస్ లో ఉంటాడు. తను తను ఇంకోటి ఏంటంటే నా ప్రతి నామినేషన్ లో కూడా తను తను గట్టిగా డిఫెండ్ చేసుకున్నాడు. గట్టిగా తన స్ట్రాంగ్ పాయింట్స్ బయట పెట్టాడు. నేను వీక్ కాదు, నేను స్ట్రాంగ్ అని గట్టిగా చెప్పాడు. ప్రతి విషయాన్ని తను వివరంగా చెప్పడం, సోది లేకుండా సుత్తి లేకుండా పాయింట్ టు పాయింట్ చెప్తున్నాడు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాడు, నేను మారుతాను, ఇంకే విషయంలో అయినా సరే నేను పొరపాటు చేస్తే నేను మారుతాను అని చెప్పి కూడా అతను చెప్పడం జరిగింది నామినేషన్. సో ఈసారి ఈ వీక్ నామినేషన్స్ చూసాం కదా, ఇందులో ఎవరు బయటకు వెళ్తారని మీరు అనుకుంటున్నారు? పృథ్వీయా, ఆదిత్య ఓమ, మణికంఠ, ఇంకా మిగతా నామినేషన్స్ లో ఉన్న సభ్యులు ఎవరు బయటకు వెళ్తారని మీరు అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ తో కూడా కామెంట్ చేయించండి. సో ఇది బిగ్ బాస్ రివ్యూ. చూద్దాం ఈ వారం ఎవరు బయటకు వెళ్ళిపోతారో ఏంటో, ఎవరు ఎంత మార్పు వస్తుంది, టాస్క్ ఎలా జరుగుతుందో చూద్దాం. చూస్తూనే ఉండండి Bigg Boss minute to minute updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.